మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించాలి. ములుగు జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు పోలు రాజు మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ములుగు జిల్లా టీఎన్జీఓ అధ్యక్షులుగా ఎన్నుకున్న సభ్యులకు ధన్యవాదాలను తెలిపారు. అనంతరం మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆదివాసీ గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ హోదా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని వారు తెలిపారు. అలాగే పంచాయతీరాజ్ శాఖ మాత్యులు డాక్టర్ దన్సరి అనసూయ సీతక్క వారి నేతృత్వంలో పంచాయతీరాజ్ ఉద్యోగుల శాఖ క్యాలెండర్ డైరీని త్వరలో ఆవిష్కరిస్తున్నామని తెలిపారు.
ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు మేడారం జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు జరుగుతున్న జాతరకు వస్తున్న ప్రేక్షక వస్తున్న భక్తులందరికీ మే అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నేను పోలు రాజు, టీఎన్జీఓస్ యూనియన్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన నా ఎన్నికకు సహకరించిన యూనిట్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మేడారం జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మొదలవుతుంది. ఈ వస్తున్న భక్తులందరూ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఈ జాతరను కూడా మనము రెండు వేల పంతొమ్మిది వందల నలభై నుంచి చిలకలగుట్ట మీదుగా వస్తున్న జాతర ఇది. ఈ జాతరను కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించి జాతీయ హోదాను కల్పించాలని మా టీఎన్జీఓస్ యూనియన్ ఉద్యోగుల పక్షాన కోరుచున్నాను. రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు మరియు మన రాష్ట్రంలో ఉన్న భక్తులు అందరూ కూడా దైవ దర్శనం చేసుకుంటున్నారు. మరియు దీనికి జాతీయ హోదాను తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మరియు మా ములుగు మినిస్టర్ గారు, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మినిస్టరు సీతక్క గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు మా డైరీ టీఎన్జీఓస్ యూనియన్ ములుగు జిల్లా డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కూడా అక్కగారిని కూడా ఈ మధ్యనే కలిసి అక్క చేతుల మీదుగా మేము దీనిని ప్రారంభిస్తామని కోరుచున్నాము.